అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎంతో మహిమాన్వితమైన శ్రీ రామరక్షా స్తోత్రం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మానవాళి పాలిట అనుగ్రహ ప్రదాయిని అయిన శ్రీ రామరక్షా స్తోత్రం జన్మ సాఫల్య మంత్రంగా భావించబడుతుంది. ఆపదలలో సంజీవినిలా పనిచేస్తుందన్నది కోట్లాది ఆధ్యాత్మిక వాదుల అనుభవ సారాంశం. దిక్కుతోచని స్థితిలో పరమాద్భుతంగా పనిచేసి అఖండమైన తేజస్సును, వెలుగును, జ్ఞానమును చూపి బుద్ధిని మంచివైపు ప్రచోదయం చేస్తుంది. మర్యాద పురుషోత్తమునిగా అశేష భక్త జనవాళిచే కీర్తింపబడే రాముణ్ణి స్తుతిస్తూ బుధకౌశిక ముని ఈ రామరక్షా స్తోత్రాన్ని రచించారు. ఇది ఎంతో ఫలదాయకమైనది, మహిమాన్వితమైనదిగా చెప్పబడింది. ఇందులో వేరువేరు మూలాల నుంచి రామ మహిమను చెప్పే శ్లోకాలను పొందుపరిచారు. భక్తి శ్రద్ధలతో ఒక్క పర్యాయం పఠించిన శ్రీ రామచంద్రుని విశేష అనుగ్రహానికి పాత్రులమై అన్ని ఆపదల నుంచి గట్టెక్కుతామన్నది అక్షర సత్యం. ఈ స్తోత్రం భక్తి శ్రద్ధలతో పఠించిన వారికి మానసిక ప్రశాంతత, జీవితంలో సుఖశాంతులు మరియు సంతోషం కలుగుతుందన్నటలో ఏమాత్రం సందేహం లేదని ఫలశ్రుతిలో పేర్కొనబడింది. మానవ జీవితంలోని ఎన్నో సమస్యలను అధిగమించడానికి తగు ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించే అత్యంత సులువైన భక్తి మార్గం రామరక్షా స్తోత్రం. సమస్యలు అధిగమించాలనే సంకల్పం కలుగుతుందో వారు నిత్యం అత్యంత భక్తి శ్రద్ధలతో 11 సార్లు ఈ రామరక్షా స్తోత్ర పారాయణ చేయాలి. జీవితంలో ఎటువంటి సమస్య నుండైనా బయటపడాలంటే సంపూర్ణమైన భక్తి విశ్వాసాలతో ఈ రామరక్షా స్తోత్ర పారాయణం చేసి రాముని శరణు వేడితే తప్పక బయటపడి జీవితంలో సాఫల్యత పొందుటకు తగు మార్గం కనబడుతుందని శాస్త్రవచనం. శ్రీ రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరమశివుడు ఓసారి పార్వతీదేవితో, నేను రామనామ ఉచ్చారణను ఆస్వాదిస్తున్నాను, అది నాకు ఎంతో ప్రియమైనది. ఈ నామమును ఒక్కసారి ఉచ్చరించుట వలన పరమాత్ముని ఇతర సహస్రనామాలను ఉచ్చరించినంత ఫలము కలుగుతుందని సాక్షాత్తు పరమశివుడే రామనామ స్మరణ యొక్క దివ్య ఫలాన్ని వివరించాడు. ఇక విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనం యొక్క ఫలాన్ని అందించే శ్రీ రామరక్షా స్తోత్రం యొక్క విశిష్టతను ఇక ప్రత్యేకంగా వివరించి చెప్పనవసరం లేదని, చెప్పనలవు కాదని, చెప్పడానికి మాటలు లేవని అంటారు. జై శ్రీరామ, సీతా సమేత శ్రీరామ, శ్రీరామ జై రామ జై జై రామ.